హలో గాయ్స్, నేను మీ Prem. మొక్కజొన్న వేసుకున్నానండి. నేను మీకు చూపించబోతున్నాను. ఇదిగోండి, ఇందో. నేను ఈరోజు మొక్కజొన్న పొత్తు గురించి చెప్తున్నాను. <clears throat> మొక్కజొన్న తినడం వల్ల చాలా లాభాలు ఉన్నాయండి. మొక్కజొన్న తినడం వల్ల జీర్ణక్రియ మెరుగుపడుతుందండి. అలాగే రోగ నిరోధక శక్తి కూడా పెరుగుతుంది. కంటి ఆరోగ్యానికి మేలు జరుగుతుందండి. మరియు తక్షణమే శక్తి లభిస్తుంది. ఇందులో ఫైబర్, యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్లు మరియు ఖనిజాలు పుష్కలంగా ఉంటాయండి. పుష్కలంగా ఉంటాయి. రక్తహీనత తగ్గించడంలో <clears throat> సహాయపడుతుంది మరియు చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తుందండి. చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది. ఇది ఆడవాళ్ళకి చాలా ముఖ్యం. జుట్టు పెరగడానికి విటమిన్ సి జుట్టును మృదువుగా మరియు మెరిసేలా చేయడంలో సహాయపడుతుందండి. ఓకే.